బాల నొప్పులు భారమాయనే.
ఏమిటమ్మా?
బాల నొప్పులు చాలా భారంగా ఉన్నాయి.
అవలి
తొందరగా అట్లా కాలు చేయక.
సాలిచ్చమ్మ, సాలుగిన సాలిచ్చు.
చంద్రడ్డమ్మ కొడుకు చూడు,
చిన్నమ్మ కొడుకు
నాకైతే పాప బాగా సరిపోతుంది అంటాను.
పడుతున్నా బట్ట ఆయన కర్రనొట్లు నా సాడిపోయా. ఈడ తండ్రికి మగ ఉన్నట్టుంది కదా నీ మగము.
మేము
ఎవరు పంపించేదా? అంత దూరం నుంచి పిలుచుకొని వస్తే నా సాప్ మీద కూర్చో.
ఒక తల్లి
అసలు మంచినీళ్ళు తాగి ఏముందినా? నోరు తెరిచిన సౌతే
ఆయన అద్దాలు వేసుకోండి, చెల్లు పెట్టుకున్నా తల్లి లంచిగా ఉంది అమ్మ అంట.
ఏమిటే
నీదే
అయ్యా నీ అద్దాలకు నా సాడు, నీకు నా సాడు, నీ చెవులో నా సాడు, నీ చెక్కుల్లో నా సాడు, నా సౌతే
చూడుకా నొప్పులు వస్తే
ఏమద్దాలా ఇక్కడ అంత దూరం నుంచి పిలుచుకొని వచ్చింది. నా సాప్ మీద కూర్చో, కాసిన మంచినీళ్ళు తాగు.
అయిపోతుంది, అయిపోదు.
అయిపోతుంది. నువ్వు ఎక్కువ బోధులు మిగిలిపోయింది మిగిలిపోయింది నువ్వు ఎక్కువ బోధులే.
క్యారీ లెక్కేసి పంపిస్తాం, క్యారీ తెచ్చుకోమమ్మా.
అయిపోదు బిజు కానీ
మా షాప్ మీద కూర్చో, కాసిన మంచినీళ్ళు తాగు. అంత అన్నం తినేది లేదా పక్క? ఏమద్దాలక్క? నా కాళ్ళ తండ్రి కడుపులో చేయన సందర్భ నాన్న నీన్న అది ఇదంటే ఎవరో దాన్ని కారణం చేసేది
నీకు అట్ట తెలిసిన వాళ్ళు పట్టుకో.
అసలు నీది కాదు తప్పు.
అందరూ చూడు వెనకాల.
వాడిని పిలుచుకుంటా ఉడతమగ నా బట్ట వాడిని బట్టలు పడక తీసుకొని
అదేనా?
ఎవరు
ఇది give respect and take respect. What is your problem?
ఇక్కడ మీ అప్ప దగ్గర నువ్వు పోరా?
మీ యొక్క దగ్గరికి పో.
మా బట్ట ముసలి దగ్గర పోయి నేనేం నోరు కొట్టుకున్నానా?
జో.
ఏయ్! ఏయ్! అంత దూరం నుంచి ఆయన భార్యను పిలుచుకొని వచ్చాడు నా బట్ట. మేము ఏమైనా మర్యాద చేస్తుందా?
ఇలా కొండమ్మా, ఇంకా ఇట్లా నెక్క పెట్టుకొని ఏమైనా అయినా అంటే నువ్వంతా నష్టపెట్టి నాగిరెడ్డి నా గింగినట్లు గీకిరెడ్డి రకమా.
అడుగు.
ఆవదు తిరుపతిలో ఆవదు రాదా మేమే లేకపోతే ఎప్పుడో ఎత్తుకొని వచ్చింది వాటిని తిరుపతి.
వాయిని నా వాళ్ళు కేంద్రదే.
పాతాడు కొండ మీద.
ఏమైనా మర్యాద చేస్తుందా అమ్మా?
మర్యాద అంటమ్మా.
ఏం కావాలి?
ఏం కావాలి బాబా? ఏ మర్యాద?
సారు పోయినానే. ఎవరు నువ్వు దింగేది? నీ గొంతులో నసారు, నీ నోట్లో నసారు, నీ చెవుల్లో నసారు, నీ చెక్కుల్లో నసారు, నీ ఎనుకలకు నసారు, నీ ఉన్మనలకు నసాడు. నేను పుట్టుతున్నాను పునక నా సారు, నీ పదహారు పనులకు నా పట్టలు కప్పేసి
ఊరిని
లెక్కలేదా?
ఈ అమ్మకి ఇప్పుడు నాయి కడుపు అంటే అద్దాలు పెట్టుకొని ఏమో.
అమ్మా, ఏమి కావాలా తల్లి నీకు?
నాకు ఆకు ఒక్క ఇస్తే కారం చేస్తే సరిపోతుందా నీకు? నీ ఎప్పుడైనా ఎన్ని కారంలో నీకు చేసేది?
అంతలేమ్మా, మా ఇంట్లో లోపల చెప్తా.
చెప్పుకో, మీ ఇంట్లో మోటార్లు ఉంది ఇక్కడ.
గోవిందా, ఒక్కకు మీద పంట పన్నాని మంతరదానమ్మా.
గోవిందా, నీ ఒక్కకు మీద బండ పడినాని మంత్రత.
గోవింద నమ్ము పైన దూదులు
ఏమమ్మా
నాయనా.
కాదురా, ఈ బుద్ధ ఇట్లా ఏడుస్తుంది, ఆ బుద్ధ నేను అప్పుడు పక్కలో పనుకున్నప్పుడు.
అబ్బా తొందరగా కాను.
ఎలకలాడరా తీసుకోమ్మా.
సరేనమ్మా.
ఏ బాబు, వచ్చినప్పటి నుండి ఓయమ్మా ఓ నేను అంటాను కదా మీ అమ్మ, నీ జతకు మంచి కూలి పిల్లని పిలుచుకో.
చలి అవుతుందేం పాపం. ఆహా సరే
బయట వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు.
బాబు శంటి తమ్ముడు
పట్టుకో.
చెప్పలా నూట యాభై తొమ్మిది నూట యాభై పని ఇప్పుడే
యాభై ఇప్పుడు ఇచ్చిన పని
మామూలే అద్దనే చూడదులే తండ్రి మామూలు చూడలేవు ఎట్లా
రాయ్!
ఓనర్ వస్తుంది మాట్లాడి ఏడు బట్ట కొట్టుకుంటే బైపాస్ రోడ్డుకి నాలుగు ఎకరాలు కొనొచ్చు.
అయ్యా
రాయ్!
పిలక వచ్చినాడు
వచ్చినాడు కూలి పిల్లడు. రే బాబు, ఎవరు?
ఇంకా మజా దెబ్బ
అవును
దుబ్బుకోర్రా పరక్క కొట్టిన దుబ్బుకో దుబ్బుకుంట కాదు భయ మీదే తుమ్మన కొట్ట.
తొమ్మిది తొమ్మిది కాదు,
మీరామైనా ఎవరు బాబు?
మాది అట్లా ఊరు కాదు, మాది మంచూరు బెల్లమడుగు.
ఎవరురా? నువ్వు వెళ్ళమట్లేనా?
బెల్లం మడుగు
బెల్లం మూడు మడుకో ముడుకో.
మడుగా? రే బాబు, మీ పేర్లు ఏం పేర్లు ఆయన?
మాకింకా పేర్లు పెట్టినలా తొనకలారిన్లు అదన్నే
ఎందుకురా?
చూడక
కొన్నకలారిన్లు అదన్నే పేరు పెట్టింది అట్లే ఉంటే ఏం బాగుంటుందని అవి అద్దాలు ఏం పిలుచుకొని పోయి మూడు దావల్లో కూర్చొని పెట్టి మూడు పరకట్లు తెచ్చి నీ
అవలే,
పరకాలరా.
మగాన్ని కొట్టినా. ముద్దు పేర్లు పెట్టింది.
ఏం పేర్లు?
నా పేరు సొక్క, వాని పేరు కుక్క.
అయ్యి సుక్క ముక్క.
కుక్క కుక్క.
లేదు కొంచెం సొక్క
రే బాబు, బాబు నాకు చిన్న అనుమానం ఆయన,
తెచ్చిస్తాడేమనుకుంటే ఏమని అనుమానము?
ఏమన్నా ఈ పిల్లోడు ఇట్లా అయిపోతానేది?
ఎవరా అయ్యా చెప్తావు లేక వాని పరిస్థితి బాగలే.
ఈ పిల్లోడురా ఏమిరా? ఏం బాబు?
మొన్న వాళ్ళమ్మకు బాగలేకుండా అయిపోయిందే, హాస్పిటల్కి పోయే అప్పుడు నీకు వానికి ఎయిడ్స్
ఆ
ఆయన హాస్పిటల్ ఏడుస్తాడు.
ఎయిడ్స్ ఎయిడ్స్ అంటే అయిపోయింది.
వాడు ఏడ్చుకొని ఏడ్చుకొని అట్లా అయిపోతున్నాడా?
వాళ్ళ ఆయన కాలు ఇరిగిపోయింది, వానికి గుండెకాయ ముసర, రెండు రోగాలు.
సరే బాబు, సరిపెట్టు బాబు, బిడ్డ పట్టుకోండి.
పక్కర్రే పక్కర్రే అయ్యో కదిరిదే ఓని పదిలోదలతో శీలమ కొండమ్మ నీవు.
ఏమరా?
అదిరా ఊసిపోయినది ఒక మాట చెప్పినవేమి నా నా కొడక.
నాయే కట్టమో అనకంగా ఉండరు, ఎక్కడన్నా పోతానా నేను.
ఈ ఓపిరెడ్డి పిల్ల నా తాడు పోయినానే
ఓబిరెడ్డి పల్లి సాడు కాదు, ఓబిరెడ్డి గారి పల్లి సాడు.
పట్టుకోకుండా.
హాజర నాయే కట్టమో అనకంగా ఉండు, ఏదన్నా బతికేది నేర్చుకో, చెడిపాది నైనా.
ఏ విజయ్, రాని అట్లా నా తాడు పోయారా?
నీకు తెలిసినేమే.
రే సైలెంట్ బాగా తిరగాలంటా నా బట్టి ఈసారి ఎవరితో తప్పు చూస్తా ఉంటా. రాంట నా బట్టలాగా ఓమరెడ్డి గారు పిలవాలగా.
ఏందమ్మా బూడిదగా వచ్చిందమ్మా. వెళ్ళిపోయిలే పాపం రాదు. ఆడికి పోయి పెట్టారా పెట్టారా అంటే వస్తుంది, కాళ్ళు చేపట్టుకుని పెరికేయకుండా
బాబు ఆడబిడ్డ పుట్టింది నాయన.
లేకుంటే ఆడబిడ్డ
ముద్దుకోరా ముద్దుకుండేది చేతులు తుడుచుకోదావు నాకోరా. బాబు ఆడబిడ్డ పుట్టింది నాయన, ఎంత అందంగా ఉందిరా.
పాప పుట్టిందా? ఇంకేమ్మా
ముద్దుకోరా.
ముద్దుకోల బిడ్డ. అయ్యో
అట్లా ముద్దుకుండేది నేను ముద్దుకుంటా చూడు.
ఎట్లా ముక్కు గిల్లేసి పాపకే.
బాబు ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు.
కన్నులు చూడు, ముక్కు చూడు, మూతి చూడు.
ఓం చక్ర ఓం చక్ర ఓం చక్ర ఓం చక్ర నాయన.
స్టోర్లో చక్కెర నైనా ఓం చక్కెర ఓం చక్కెర.
ఏ బాబు ఆ పొట్ట చూడు, ఆ బొట్టు చూడు, ఆ కడుపు చూడు, ఆ బెల్లం చూడు, బెల్లం.
పొట్ట చూడు, బొట్టు చూడు, కడుపు చూడు, బెల్లం లే బెల్లం చూడు, బెల్లం చూడు.
ఏమ్రా ఏమ్రా
ఎట్లా పెద్దమ్మా అసింకమైపోతుంది అట్లా. ఎట్లా కద్దలేక
రే నీకు ఇప్పుడు అసంకం అయిపోతుంది నా పొట్ట బిడ్డ.
నే
నువ్వు పుట్టినప్పుడు మేము ఎవరు దానం చేసింది?
ఎవరు అప్పుడు నాకు అట్లా
నేనే. అయ్యో ముద్దుకి ఎన్నో సార్లు ముద్దు కొట్టలేనా ఏరా?
పా అప్పుడు చూసిందా, ఇప్పుడు అట్లా ముద్దుకో. నేను రానిలే పోండికో.
అమ్మా కొండమ్మదేవి,
వచ్చింది చూడండి అమ్మ పట్నం పత్తి పడతా. నిజంగా పెట్టిన కన్నా కూడా ఇంతలో ఒకటి కట్టరేమో.
ఏం బిడ్డ పుట్టింది బాబు?
మంచి మంచి జుట్టుకొని రమ్మంటారే నిన్ను. ఆడ ఆడబిడ్డమ్మ.
ఆడబిడ్డ పుట్టింది తల్లి.
వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు తొమ్మిది గంటలకు
కాళ్ళు చేతులే మీరు ఇప్పినట్టుండే బిడ్డకి సుడతాండ ఏందో.
ఇప్పుడు పుట్టి బిడ్డరా ఏమందంగా పుట్టిందిరా.
పాపం. ఇంకేమ్మా?
అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్న దొంగ. తిరగవు నాకు అట్లాంటివి నేర్పించద్దు. భగవంతుని చర్చికి తిరగవు.
జాతరలో ఏమో పుట్టినవారు నువ్వు.
ఇంకేమే?
అన్న బట్టలు అడుక్కునేది చక్కగా. అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన
అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్న అమ్మాయి చిన్న కూడా దొంగ.
ఏ నాయన
ఎవరు లేనుకో నువ్వు నేర్పిస్తారప్ప.
ఏమందంగా పుట్టింది బాబు.
ఇంకేమ్మా?
దేవా నా బట్ట బిడ్డ పాలు ఇస్తాను ఇక్కడ చూసుకోండి. నువ్వు నా బట్ట చూడ
ఏం బయట అక్కడ తిరుక్కో తెలీదా అనుకునేలే.
బిడ్డ పాలు
పొరపాటు అయిపోయింది. ఇంకా సోన్ను లేదులేమ్మా. అయ్యి నీ అమ్మ పెట్టినే దొంగ నానే. పదహైదు లీటర్లు వస్తుంది అదే కుమ్ముతుంది ఎట్లే ముచ్చిన కొత్తలే చెప్పు. అమ్మకి దాపలా
వారం వారం శనివారం నాడు శ్రావణ మాసం నాడు తొమ్మిది గంటల పది పది గంటల ఒక ఆడవాళ్ళకి చెప్పించింది.
నిలబడదా పెట్టే పొద్దు. నీ కూతుర్ని మాట్లాడమనమ్మా.
మా మాట్లాడు.
హాయ్ అబ్బా. అయ్యి నీ అమ్మ దొంగ పోయో దొంగ దొంగ దొంగ. భలే ఉంది మా కూతురు. ఏం లేదా?
లోకంలో ఎవరికైనా అబద్ధం చిన్నది కాదు.
నిజమే, పేపర్కి వేపించల్లా.
అరే నాయన, ఇప్పుడే మా ఆచార ప్రకారం ఇంకా బంగారు రొట్టెలు పడి పడి నాలుగు పాటలు పాడిన బాబు.
హాయ్ తల్లి,
అదేవిధంగా భక్తాదులకు విన్నపం. అలనాడు పాల్గొన్న గురిపెట్టమన కొండమ్మ గర్భవాసమున లేక లేక ఆడపాలికి చెందించిందని పాల్గొనలో ప్రజలు మహాతల్లి బంగారు టూటలు కొరడబెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టేస్తంతో వెళ్ళరాదని వజ్ర వైడూర్యములు, మణుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలు గోరింటి కంట లెక్క మహాతల్లికి బహుమతి బహుమతించారు. ఇక్కడున్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు,
మిరియాలు కట్టలేదు. నేను నిజంగా ఊరికే నూట యాభై రూపాయలు పొలాలు తీసుకునేది.
ఇక్కడ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మరి ముఖ్యంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి వారికి తోచిన కానుకలు బంగారు టూటీలు నేసి ఈ వేళ మూడు సార్లు ఊపిన మీ కోరికలు నెరవేరని మరి మరి కోరుకుంటున్నాం. బాబు
బాగుంది ఊరికి. నేను పొలారం తీసుకోవచ్చు నూట యాభై రూపాయలు పొలారం.
బాబు నీకు
నడుము నొప్పి అంటలే, పొద్దున్నే టమాటా చట్నీ కదా.
ఇప్పుడే పుట్టినటువంటి మెల్లిగా ఒకళ్ళ బాబు
సరే అమ్మా.
చిన్నగా ఊపు నాయనా. ఏయ్! ఏం రా నీకు?
ఏందమ్మా నీ కూతురు కబ్దూరు వేస్తుంది?
చేతులు కట్టుకుని
వేస్తున్నాం వేస్తున్నాం.
పాపము అధికారమునకు పాపం అన్నం అమ్మాయి రవాగే కన్నమ్మాయి రవాగే.
రాత్రి ఒక పగలు పన్నామాలు కింద వంటంటి బ్రతుకాయే ఓ చందమామయ్య. జో జో లాలి లాలి జో లాలి.
కిరీటం నెలవంక నామమురా.
కిరీటం నిలవంక నామమురా.
జో జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
ఊపన ఉయ్యల లేదు, పండను మంచము లేదు.
లేదు, పండను మంచము లేదు.
జోలాల పాడుటకు దారులు లేరు.
జోలాల పాడుటకు దారులు లేరమ్మా.
జో జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
ఉండేది కారడవి, పండింది పరికరవి.
ఉండేది కారడవి, పండింది పరికడవి.
పూల పాలైంది అమ్మాయి.
అడవుల పాలైతే ఉన్నాయి రావతురా.
జో జో లాలి లాలి జో లాలి.
జో జో లాలి లాలి జో లాలి.
చిన్న బిడ్డ నేనే కంపేర్ చేసిన ఆయన. అదే.